ఉపాధ్యాయుల వైపు నుంచి తల్లిదండ్రులకు ఒక చిన్న విజ్ఞప్తి. ప్రస్తుత సమాజంలో న్యూక్లియర్ ఫ్యామిలీస్ చాలా ఎక్కువ అయిపోవటం వల్ల బిడ్డల్ని ఇంటి దగ్గర చూసుకునేటువంటి వాళ్ళు లేరనేటువంటి ఒక నెపంతో తల్లిదండ్రులు విద్యార్థులకి మొబైల్ ఫోన్స్ ఇవ్వటం, వాళ్ళని కంట్రోల్ చేయటం కోసం, వాళ్ళు గొడవ చేస్తున్నారని లేదంటే మారం చేస్తున్నారని మొబైల్ ఫోన్స్కి అలవాటు చేయటం, దానికి వాళ్ళు ఎడిక్ట్ అయిపోవటం, సో దాని మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయటం వల్ల పిల్లలు చదువుకోలేకపోతున్నారు. దానికి తోడు టీచర్స్కి ఉన్నటువంటి ఫ్రీడమ్ లేకుండా పోయింది ఈ రోజుల్లో. ఏదన్నా ఒక టీచరు ఏదన్నా ఒక విద్యార్థి తప్పు చేస్తే దండించడం అనేది ఈ రోజుల్లో కనపడట్లేదు. కాబట్టి విద్యార్థుల్లో ఒక రకమైనటువంటి వైరాగ్యం మొదలైంది. సో క్రమశిక్షణ చర్యలు కనుక లేకపోతే విద్యార్థి తన భవిష్యత్తులో ఎదగటం అనేది చాలా కష్టతరంతో కూడుకున్నది. మన పూర్వీకులు పెద్దలు చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. విద్యార్థి టీచర్ దగ్గర దెబ్బలు తినకపోతే రేపొద్దున పోలీస్ స్టేషన్లోనో జైల్లోనో దెబ్బలు తినాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. సో విద్యార్థిని క్రమశిక్షణలో పెట్టేటువంటి అంశంతోనే టీచరు విద్యార్థులను దండించడం అనేది జరుగుతూ ఉంది. సో కానీ ఈ రోజుల్లో ఇప్పుడు మనం చూసినటువంటి పరిస్థితుల్లో అది లేకపోవటం ద్వారా విద్యార్థుల్లో క్రమశిక్షణ అనేది కొరవడినట్లుగా మనం అందరం ఈ రోజు ఒప్పుకోక తప్పదు. ఇది నిజంగా ఉపాధ్యాయ వృత్తికి ఒక రకమైనటువంటి సంఖ్యలుగా నేను భావిస్తా ఉన్నాను. విద్యార్థులు కూడా తల్లిదండ్రులు అసలు ముందు క్రమశిక్షణ చర్యలు చేపట్టడానికి రెడీగా లేరు. సో తల్లిదండ్రులకు ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, మొబైల్ ఫోన్ లో ఎంత టైం ని గడుపుతున్నారు, ఏ ఏ సైట్లు చూస్తున్నారు, సో ఇవన్నీ మీరు పట్టించుకోవాలి. మీకు పట్టించుకునే తీరిక లేకపోతే కనీసం టీచర్స్ కన్నా అవకాశాన్ని ఇవ్వాలి. అటు మీరు పట్టించుకోక ఇటు టీచర్ చేతులు కట్టేస్తే ఆ విద్యార్థి యొక్క భవిష్యత్తు అనేది రేపు ప్రశ్నార్థకంగా మారుతుందని ఈ విషయం తల్లిదండ్రులు గుర్తెరిగి టీచర్స్ కి ప్రోత్సాహకరంగా ఉండాలని, కోఆపరేటివ్ గా ఉండి విద్యార్థి యొక్క భవిష్యత్తుకి ఉన్నతమైన మార్గాలు అటు ఉపాధ్యాయులు ఇటు తల్లిదండ్రులు ఇద్దరు కలిసి చేయాల్సినటువంటి ఈ కార్యక్రమాన్ని తల్లిదండ్రులు అర్థం చేసుకోవాల్సిందిగా ఈ ఉపాధ్యాయ దినోత్సవంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. ఈ భూ ప్రపంచం మీద ఒక అత్యున్నతమైనటువంటి ఒక ప్రొఫెషన్ ఏదైనా ఉందంటే అది ఉపాధ్యాయ వృత్తి అని నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఎందుకనంటే మేము చిన్నప్పుడు చదువుకునే వయసు నుంచి కూడా విద్యార్థి జీవితంలో స్టూడెంట్స్ యొక్క టీచర్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా బలంగా ఉంటుందన్నమాట. సో మా టీచర్స్ మాకు చెప్పిన విధానాన్ని బట్టే మేము కూడా ఈ ప్రొఫెషన్లో, టీచింగ్ ప్రొఫెషన్లోకి రావాలి అనే ఆసక్తి కలిగి వాళ్ళలాగా మేము చదువుకొని, ఎందుకనంటే దేశ భవిష్యత్తు నిర్మాణం అనేది ఒక తరగతి గదిలో జరుగుతుంది అనేది అది అక్షరాల సత్యం అనేది నేను గర్వంగా చెప్పగలుగుతాను. సో అటువంటి ఈ ఉన్నతమైనటువంటి ఈ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టినందుకు చాలా గర్వంగా ఉంది. అనేక మంది పిల్లలు మా దగ్గరికి చదువుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళకి చదువుతో పాటు సమాజం పట్ల ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా మేము తీర్చిదిద్దుతున్నందుకు మేము చాలా సంతోషిస్తాం.